హాయ్, హలో అండి అందరికీ. ఈరోజు మనము చిన్న డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకోవడానికి కటోరా, చిన్న చిన్న పాత్రలు ఉంటాయి కదా, వాటిలల్లో ఇదొక రకం. చిన్న పిల్లలకి ఇప్పుడు ఉగ్గు లేకపోతే డ్రై ఫ్రూట్స్, ఇంకా ఏమన్నా ఇంకా విత్తనాలు ఏమన్నా నానబెట్టి తిననీకి మొలకలకు అట్లా చేస్తాం కదా, అవి అన్నట్టు ఇవి. ఇట్లా ఇది ఫినిషింగ్ కొరకు స్మూత్గా ఉండనికే, మనకు తోముకోవడానికి వీలుగా నీట్గా ఉంటుంది. ఇట్లా ఫినిషింగ్ ఎందుకు చేస్తామంటే, తోమేటప్పుడు మొత్తం తోమిన తర్వాత మొత్తం మనము తోమింది సబ్బు కానీ మన బూడిద కానీ ఉంటే మొత్తం పాకర పాకర ఉండకుండా ఇట్లా ఫినిషింగ్ అనేది చేస్తాము. రెడీ అయింది friends. Okay friends, like, share, subscribe, support my channel. Bye bye.